పత్యం చేయాలి, 6 నెలల వరకు పత్యం చేయాలి. ఇంకా అక్షర గోనను కూడా తెప్పించాను.
అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, అక్క మీరు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నారా? మైండ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ మానుకోండి. పాపను ఒకలాగా బాబును ఒకలా ట్రీట్ చేయడం అనేది చాలా రాంగ్. మీకు చెప్పానా నేను పాప పుడితే పోస్ట్ పెడతాను పెట్టను, బాబు పుడితే పోస్ట్ పెడతాను, మీకు ఏమైనా చెప్పానా? లేదు కదా. వేరే రీజన్ ఏం లేదు. అంటే పాప పుట్టిందని చూడటానికి రాలేదా, బాబు పుడితే వచ్చేవారా అని అడిగారు. మొన్న కొన్ని క్వశ్చన్స్ అడిగారు, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ అన్నమాట. నేను డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే ఏమేమి అడిగారు అనేది ఇప్పుడు క్లారిఫై చేస్తాను. ఇది వచ్చి మిల్క్ పడటం కోసము డాక్టరే చెప్పారు ఈ పౌడరు. అంటే వెంటనే మిల్క్ పడవు కదా కొంతమందికి, సో ఇది వాడితే మిల్క్ వస్తాయని చెప్పారు. పొద్దున్న సాయంత్రం పాల్లో ఒక స్పూన్ కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ నన్ను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే చాలా అడిగారు, ఇప్పుడు క్లారిటీ ఇస్తాను. మా బుట్టది పడుకొని ఉంది, అందుకని మళ్ళీ వెళ్ళిపోవాలి రూమ్లోకి. ఎన్ని వీక్స్కి డెలివరీ అయిందని అడిగారు. నాకు 39 వీక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే డెలివరీ అయింది. అది కూడా C section. నార్మల్గా ట్రై చేశారు, అవ్వలేకపోతే లాస్ట్ మినిట్లో C section అయింది. 39 వీక్స్ కంప్లీట్ చేసుకున్నాను. యాక్చువల్గా నా డ్యూ డేట్ వచ్చి జూన్ 6కి, అప్పుడు 40 వీక్స్ కంప్లీట్ అవుతుంది. డాక్టర్ ఏమన్నారంటే 40 వీక్స్ వరకు వద్దు మధు, 39 వీక్స్ కరెక్ట్గా సరిపోతుంది అన్నారు. 39 వీక్స్ కరెక్ట్గా అయిపోయిన తర్వాత మే 30th నాకు డెలివరీ అయింది. శుక్రవారం పూట పుట్టింది పాప, నైట్ C section అయింది. తర్వాత ఇంకోటి మే 30th నాకు 10th month కూడా స్టార్ట్ అయింది. అంటే కంప్లీట్గా నేను 9 మంత్స్ బేబీని మోసాను. ఇదొక డౌట్ క్లారిఫై చేశాను. సెకండ్ క్వశ్చన్ వచ్చి మీ అత్తమ్మ వాళ్ళు ఎందుకు రాలేదు చూడ్డానికి అని అడిగారు. వచ్చేవారు కానీ ఆల్రెడీ వీడియో కాల్లో చూశారు పాపని. వేరే రీజన్ ఏం లేదు. అంటే పాప పుట్టిందని చూడడానికి రాలేదా, బాబు పుడితే వచ్చేవారు అని అడిగారు. అంటే సెకండ్ టైం బాబు పుడతాడు అనేది కొంచెం ఎక్స్పెక్టేషన్ ఎవరికైనా ఉంటుంది. బట్ మాకు పాప పుట్టిందని బాధ ఏమీ లేదు, అలా అని చెప్పి బాబు పుట్టాడని హ్యాపీగా ఉండేది ఏమీ లేదు. ఎవరు పుట్టినా ఓకే. సో వాళ్ళు రాకపోవడానికి రీజన్ ఏంటంటే తర్వాత వస్తా అన్నారు. ఆ రోజు వీడియో కాల్లో మొత్తం చూశారు అందరూ వీడియో కాల్లో పాపని. సో పాప పుట్టినందుకు ఎవరు డిసప్పాయింట్గా ఏమీ లేరు, అందరూ బాగానే ఉన్నారు, వీళ్ళు చూసుకొని వస్తారు. అండ్ ఇంకొకటి, కిషోర్ గారికి ఇష్టం లేదా పాప అంటే ఎందుకు ఇష్టం ఉండదండి. బేసిక్గా తనకి వీడియోస్లో ఎక్కువ చూపాను, తనకి వీడియోస్ అంటే నచ్చదు కాబట్టి నార్మల్ టైంలో ఎక్కువ పాపతోనే ఉంటున్నాడు. అలా ఏముండదు, తల్లిదండ్రులకి పాప పుట్టినా బాబు పుట్టినా బాధ అనేది ఏముండదు. బాబు పుట్టాడని చెప్పి ఎగిరి గంతులేసేసి పాప పుట్టిందని చెప్పి ఏమంటారు డల్ అయిపోవడం ఏముండదు. ఎవరైనా తల్లిదండ్రులకి తప్పదు, పాప అయినా బాబు అయినా బోత్ are equal. First నుంచి చెప్తున్నాను. సమ్వన్ ఎవరో నాకు కామెంట్ పెట్టారండి, అదేంటంటే పాప పుట్టిందని చెప్పి వీళ్ళు పోస్ట్ పెట్టలేదు, అదే బాబు పుట్టుంటే పెట్టేసేవారు అని పెట్టారు. మీకు చెప్పానా నేను పాప పుడితే పోస్ట్ పెడతాను పెట్టను, బాబు పుడితే పోస్ట్ పెడతాను మీకు ఏమైనా చెప్పానా? లేదు కదా. నాకు సిజేరియన్ అయింది, నా పరిస్థితి అక్కడ 3 days హాస్పిటల్లో ఉన్నాను, నేను కనీసం ఫోన్ కూడా టచ్ చేయట్లేదు, ఎలా అప్డేట్ ఇస్తాను అనుకున్నారు? అప్పటికే అడుగుతున్నారు కాబట్టి నాకు డెలివరీ అయ్యిందని చెప్పాను. వీడియోలో నాకు పాప పుట్టిందా బాబు పుట్టిందా డైరెక్ట్ చూపించాలని ఒకే ఒక ఉద్దేశంతో నేను పోస్ట్ పెట్టలేదు. ఒకవేళ బాబు పుట్టినా నేను పోస్ట్ పెట్టను, పాప పుట్టినా నేను పోస్ట్ పెట్టను, ఎవరు పుట్టారనేది నాకు చూపించాలన్నాడు, నేను చూపిస్తాను. ఈ మైండ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ మానుకోండి. పాపను ఒకలాగా బాబును ఒకలా ట్రీట్ చేయడం అనేది చాలా రాంగ్. తల్లిదండ్రులకి ఎవరైనా ఓకే, మేబీ మీకు ఆడపిల్లలు ఇష్టం లేరేమో అందుకే అట్లా పెట్టినట్టున్నారు. ఆ రోజు నేను చూసాను కానీ చాలా బాధ అనిపించింది. బట్ నేను రెస్పాండ్ అయ్యే పొజిషన్లో లేను కాబట్టి ఈరోజు నేను రెస్పాండ్ అవుతున్నాను. ఇంకొకసారి ఎవరిని ఇట్లా హర్ట్ చేయకండి. పాప పుట్టిందని ఒకలాగా బాబు పుట్టిందని ఒకలాగా ట్రీట్ చేయొద్దు. నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నాను ఎందుకంటే నాకు సిజేరియన్ అయింది కాబట్టి గట్టిగా మాట్లాడలేము. అండ్ పొంగిపోతుంది అన్నం. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, అక్క మీరు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నారా అని అడిగారు. అండ్ మళ్ళీ బాబు కోసం థర్డ్ ప్లానింగ్ ఉందా అని అడుగుతున్నారు. బాబు కోసం థర్డ్ ప్లానింగ్ ఉందా లేదా అనేది కాదు, కానీ ఆపరేషన్ అయితే నేను చేయించుకోలేదు పిల్లలు పుట్టకుండా. ఎందుకు అంటే వెంటనే ఆపరేషన్ అనేది చేయించుకోకూడదండి. సో కొంచెం నిదానంగా టైం తీసుకొని చేయించుకోవాలనే రీజన్ ఒకటి. ఒకవేళ అన్ని విధాలా బాగుంటే బాబు కావాలనుకుంటే మళ్ళీ థర్డ్ ప్లానింగ్ కూడా ఉంటుంది. సో అందుకని నేను ఆపరేషన్ అయితే చేయించుకోలేదు. నేనైతే బాగున్నాను హెల్తీగానే. C-సెక్షన్ కాబట్టి కొంచెము పెయిన్ ఉంటుంది ఒక 1 వీక్, లేచేటప్పుడు అది ఇబ్బంది అయిపోతుంది కాబట్టి అదర్వైజ్ ఏమీ లేదు. బట్ డాక్టరు అసలు ఇంత అంటే C-సెక్షన్ చేసింది కూడా నాకు తెలియలేదు, అంత బాగా చేశారు. ఇంత ముందులా కాకుండా ఇప్పుడు బాగా అప్డేట్ అయినాయి కాబట్టి చాలా నీట్గా C-సెక్షన్ అనేది చేశారు. కొంచెం లేచేటప్పుడు అది ఇబ్బందిగా ఉంది కానీ అదర్వైజ్ ఇంకేమీ లేదు. అండ్ ఇంకేదో క్వశ్చన్ అడిగారమ్మా, మీ డైట్ పత్తం చేస్తారు కదా, పత్తం చేసేటప్పుడు మీ డైట్ కూడా చూపించండి అంటే ఎవ్రీడే వీడియోస్ చేసేటప్పుడు కంపల్సరీ నేను తినే ఫుడ్ పక్కా మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ డెలివరీ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో బాలింతలు, వాళ్ళు డైట్ చేస్తే, డైట్ మీన్స్ అంటే పత్తం చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి బ్యాక్ పెయిన్ రాకుండా హెల్తీగా ఉంటారండి. సో అవి కూడా నేను 1 by 1 మా అమ్మ చేసే కర్రీస్ అని నేను చూపిస్తాను. అండ్ ఇంకేదో అడిగారు అబ్బా, మర్చిపోయాను, గుర్తు చేసుకొని చెప్తా. ఈరోజు వీడియో చూస్తూ ఉండండి, మా అమ్మ ఏం చేస్తుందో అవన్నీ 1 by 1 చూపిస్తాను. పాలు తాగుతా, ఆకలేస్తుంది. ఏం కూర అమ్మ ఈరోజు స్టార్ట్ చేసావా నీ పత్తం కర్రీస్?
ధనియాల కూర పత్యం చేయాలి, 6 నెలల వరకు పత్యం చేయాలి. ఇంకా అక్షర్ గోనను కూడా తెప్పించాను.
ఫ్యూచర్లో నీకు చాలా బాగుంటుంది, నడువు నొప్పి కట్ట ఉండదు. ఇప్పుడు డాక్టర్లు ఏంటి అవి తినేసి ఇది తెచ్చి అని చెప్పేస్తున్నారు. వాళ్ళు చెప్పిన మనం ఇది చేయకూడదు. మనకు ఇంటికి వచ్చాక మన పత్తి మనం చేసుకోవాలి. బీరకాయ, దొండకాయ ఇలాంటివి తినాలి. అంతేగాని వాళ్ళు చెప్పినట్టు పప్పులు కట్టేసి తినకూడదు.
మరి హాస్పిటల్లో మనం 2 రోజులు తినేసాం.
వాళ్ళు పెడతారే, వాళ్ళు పెట్టినట్టు మనం ఏం చేయాలి తప్పదు. మన ఇంటికి వచ్చాక మన పని మనం చేసుకోవాలి. 6 నెలల వరకు చేసుకోవాలి పత్తు. ఈ రోజుల్లో ఏంటి ఏది పడితే అది వేసి తినేస్తున్నారు నూనె. గాను నూనె అంటే నువ్వుల నూనె వేసుకొని తినాలి.
నడు నొప్పి అది రాకుండా ఉంటుంది.
నడుము నొప్పి రాదు, కుట్లు కూడా బేగా మాంటాయి, మంచిది.
అందులోనూ నాకు C-సెక్షన్ అయింది కాబట్టి పత్యం చేస్తే మంచిది.
అవును, కుట్లు బేగా మాడతాయి. ఇప్పుడు ఎవరు వాడతలేదు నూనెలు, ఏ పడితే వేసుకుంటున్నారు. పూరి పుట్టినప్పుడు కూడా నేను గాను నూనె తెప్పించి వాడాను. ఇప్పుడు కూడా గాను నూనె తెప్పించాను. అక్క తీసుకొచ్చి ఎల్లిపాయలు ఇన్ని వేసుకుంటేనే పాపకు పాలు పడతాయి.
ఎల్లుల్లిపాయలు ఏంటి అన్నేసావు?
అందుకే ఎల్లిపాయలు వేసుకోవాలి. కారం తగ్గించి వేసుకోవాలి. కారం ఎక్కువ తింటే కడుపు మండిపోద్ది.
ఇప్పుడు ఏంటి అది ఏమైనా మెజర్మెంట్ ఉందా?
లేదు ఉజ్జాయింపుగా వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర వేసాను, ధనియాలు, 3 ఎండుమిరగాయలు వేస్తున్నాను. ఇది మిక్సీ వేసేసి గాను నూనె వేసి ఎల్లిపాయలు వేగాక అప్పుడు ఇది వేసి కూర కింద వండాలి. మళ్ళీ వండాక చూపింతాను.
ఏంటది రైస్ వండేసావు అప్పుడే? ఏంటి వార్చావా?
రైస్ అది గంజి పొంగు వచ్చినప్పుడు రైస్ ఉన్నప్పుడు పొంగు వస్తుంది కదా, ఆ గంజి పక్కకి పెట్టుకొని ఉన్న రైస్ అలా వార్చుకోవాలి. అలా తింటేనే మంచిది. నల్ల కుక్కర్లో అన్నం తినకాడు, వేడి చేసేస్తుంది. నేను కూర వండాక మళ్ళీ చూపింతాను, వండే చూపింతాను.
వండేది చూపించు.
పత్తి ఎలాగే కొంతమందికి తెలుసు కానీ చెప్తున్నాను అంతే.
ఏ
పసుపు ఎక్కువ వేస్తే కడుపు పండుతుంది అన్నమాట, మంచిది. పసుపు ఎక్కువ తింటారు.
అర్థం కాల.
కడుపు పాలింతరాలకే పసుపు ఎక్కువ వేసి వండుతారు. అంటే కడుపు లోన పచ్చిగా ఉంటుందా, పండుతుంది అంటారు.
అంటే తొందరగా మానిపోతాయనా?
మంచిది, మానిపోద్ది, మంచిది. పసుపు కూడా కూర కూడా వండుకుంటారు కానీ కొంతమంది తినలేరు. పసుపు కూర వండుతారు, అల్లం కూర కూడా వండుతారు, కానీ అల్లం వేడి. ఇప్పుడు ఎక్కువ తినవలసిందల్లా ధనియాల కూర, బీరకాయ, దొండకాయ, పాలకూర, తోటకూర తినాలి.
పాలకూర.
వారానికి ఒకసారి 2 సార్లు కైమా కుట్టించుకొని వండుతారు. కొంచెం సాల్ట్ తగ్గించాలి. సాల్ట్ కారం అన్నీ తగ్గించుకు తినాలి. సాల్ట్ ఎక్కువ వేసి ఉన్నా పాపకే ఇది పాస్కి వెళ్తుంది కదా, వాసన వస్తుంది అంటారు. అందుకే తగ్గించి వేసుకోవాలి.
ఇవన్నీ నార్మల్ అయిన వాళ్ళకేనా లేకపోతే C-సెక్షన్ అయిన వాళ్ళకా పత్తు?
నార్మల్ అయిన వాళ్ళకి ఇలా కూడా ఒక 6 నెలల వరకు జాగ్రత్తగా ఉంటే చాలు. అక్కడి నుంచి ఏ పడితే అవి తినచ్చు. చికెన్ తినచ్చు అంటున్నారు, చికెన్ తినకూడదు. ఒక నెల 2 నెలల వరకు ఉండాలి.
ఎందుకు వేడి చేస్తుందనా?
వాతవ. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేస్తాను,
వాటర్ వేయాలి అంతేగా.
వాటర్ వేస్తాను తర్వాత వేస్తాను. కొంచెం ముందు పొడి అయిపోతే వాటర్ వేస్తాను.
చాలేమంత ఎక్కువ వేసేస్తున్నావు బాబోయ్. అమ్మా ఎందుకమ్మా అంత ఆయిల్ వేస్తున్నావు?
అంత ఆయిల్ ఎత్తేనే మంచిది, నీకు బేగా తగ్గుతుంది.
తగ్గడం అంటే దేవుడు ఎరుగు, నువ్వు ఆయిల్ ఎక్కువైపోతుంది.
వారానికి కనీసం 2 కేజీలు నూనె తాగాలంట.
వారానికి 2 కేజీలు నూనె.
2 కేజీలు మాకు మా అమ్మ అలాగే పెట్టింది. ఈ ఆయిల్ కూడా తాగకపోతే ఎలాగా? ఇది నూనె
కాదు, వారానికంటే 2 కేజీలు ఆయిల్ తాగాలంట.
తాగాలి. ఓ విషయం చెప్పినా, మన నూనె ఇక్కడ తెప్పించానా, నూనె అయితే
ఇక్కడ అన్ని కల్తీ ఉంటాయి. మొన్న మా వాడు తీసుకొచ్చాడు, కేజీ 1000 రూపాయలు. 1000 రూపాయలేనారా? 500 తీసుకున్నా. 500 1000?
కేజీ ఎంత?
1000 రూపాయలు తీసుకున్నాడు రా, 500 కాదు, 1000 రూపాయలు తీసుకున్నాడు కేజీ ఆయిల్.
950.
అది కల్తీ ఆయిల్, గానుగ ఆయిల్ అని చెప్పారు కానీ బాగాలేదు, అసలు వాడలేదు. మొన్న మా అక్క తెచ్చింది.
అది నూనె వేసానా పైకి నొరగలా పొంగిపోయింది. ఇది చూడు ఇప్పుడు ఎలా ఉందో గాను ఒరిజినల్.
ఇది ఒరిజినలా?
ఇప్పుడు ధనియాలు మనం ఆయిల్ ఎంత వేసుకుని తింటే అంత మంచిది, నడుము నొప్పి ఉండదు, ఏమి ఉండదు.
అంటే
ఏంటి కూర వండుతుందని చెప్తున్నాను.
చెప్పమన్నా చెప్పలేదు, మళ్ళీ రిహర్స్ ఏమన్నా చేస్తున్నామో అనుకుంటున్నాను.
రిహార్సల్స్ బావా, నాకైంది సి సెక్షన్ బావా, నవ్వించకూడదు, దగ్గకూడదు, ప్రాణం పోతుంది దగ్గుతుంటే. మా బావ మంచి కమెడియన్లు ఉంటాడు మా బావలోని.
సునీల్ గారి బావే
ఎవరో వచ్చారు బుడ్డదాన్ని చూడడానికి. నా కూతురు లేచేసరికి తినేయాలి. రాత్రంతా పడుకోలేదు పాపం, అంటే కొత్త ప్లేస్ కదా, హాస్పిటల్ ఉన్న 2 డేస్ పడుకునింది. సో రాత్రి అయితే పాపం సరిగ్గా పడుకోలేదు, ఇప్పుడే పడుకోబెట్టిన. అది లేచేసరికి నేను తినేయాలి. మెచ్యూర్ అయినప్పుడు గానుగాలు తాగిపిస్తారన్నమాట. దానివల్ల ఏంటంటే ఫ్యూచర్లో ఎలాంటి బ్యాక్ పెయిన్ అది రాకుండా ఉంటుందని పెద్దవాళ్ళు ఎప్పటి నుంచి చెప్తారు కాబట్టి అదే కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ ఊరిక పుట్టినప్పుడు కూడా 6 మంత్స్ నేను పత్యం చేశాను. సి సెక్షన్ అయింది అప్పుడు కూడా డాక్టర్ అన్నీ తినేయచ్చు అన్నారు. బట్ మా అమ్మ కానీ మెయిన్ మా అక్క ఒప్పుకోదు. మా అమ్మ కన్నా మా అక్కే చెప్తుంది అలా చేయకూడదు, పత్యం చేయాలి, ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది నీకు అని చెప్పి అన్నీ ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకొని తినాలి, ఏమంటారు ఈ ధనియాల కూర అని, లేకపోతే తోటకూర వేపుడని, కీమా ఇలా కొన్ని ఉంటాయి కదా, అవన్నీ తింటే పాలు కూడా పడతాయి అన్నమాట.
పాలు పడ్డానికి ఇది
ఏంటది?
అన్నం వండుతాం కదా, పొంగొచ్చి నీళ్ళు కొన్ని నీళ్ళు తీసుకొని అందులో కొంచెం మజ్జిగ గిలకెట్టుకొని వేసుకొని దోర్చి తాగాలి. తాగితే పాలు పడతాయి బిడ్డకి.
పాలు పడతాయా?
మామూలు తాగదు, ఇలా దోర్చి తాగాలి. డాక్టర్లు అన్నీ తినేయమంటారు, కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి.
కానీ నా పూర్విక పుట్టిన తర్వాత బ్యాక్ పెయిన్ అది ఏమీ లేదు.
పత్యం అలా చేసావు కాబట్టి.
పత్యం బాగా చేశాను, 6 మంత్స్ చేశాను. చికెన్ అయితే అస్సలు టచ్ చేయలేదు నేను 6 మంత్స్. ఓన్లీ కీమా మాత్రమే తినేదాన్ని, అది కూడా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి చేసేవారు. దానివల్ల బ్యాక్ పెయిన్ అది లేదు పూర్విక టైంలో. సో ఇప్పుడు కూడా పత్యం చేద్దాం, ఎందుకంటే అయ్యింది C-సెక్షన్ కాబట్టి ఎందుకు కొంచెం జాగ్రత్తగా ఉంటే ఫ్యూచర్లో కొంచెం ఇంకా హెల్తీగా ఉంటాం. లేదంటే బ్యాక్ పెయిన్ వచ్చింది అనుకో లేనిపోని తలనొప్పి.
పొంగు నీళ్ళ?
పొంగు నీళ్ళు అంటే ఇంట్లో కొంచెం మజ్జిగకి గిలకెట్టేస్తే బాగుంటుంది, తాగితే బిడ్డకి పాలు పడతాయి. డైలీ భోజనం చేసినప్పుడు తాగాలి. తినేసి
ఏది పడితే అది తినకూడదు మళ్ళీని.
మన జాగ్రత్తలో మనం ఉంటే చాలా మంచిది.
పాలు ఇస్తావు కదా, తినేటప్పుడు ఏడుస్తారంటారు కదా.
ఆల్రెడీ కదులుతుంది అది లోపల.
పొద్దున్న టిఫిన్ చేసినప్పుడును, పొద్దున్న టిఫిన్ చేసినప్పుడు లేసింది.
లేచిందా? మళ్ళా వాటర్ కూడా నేను గోరువెచ్చని నీళ్ళే, నార్మల్ వాటర్ తాగను, గోరువెచ్చని నీళ్ళు కంపల్సరీ. ఇలా తాగాలంటే కష్టమా అమ్మా?
అలా తాగితేనే బేబీకి పాలు పడతాయి. ఇందులో ఒక స్టోరీ కూడా ఉంది తెలుసా? ఇలాగే బిడ్డకే పాలు ఇవ్వడానికి రోజు ఒక ఆమె సూర్యు కింద కూర్చొని దోసుకుని తాగేదంట. అది రోజు అతను కనిపెట్టుకోడంట ఆయన, చూడకుండా ఏంటి దోర్చి తాగుతుంది అనేసి ఓసారి ఏం చేశాడంట, పైన సూర్యుకి పైన సూదులు వేసాడంట. సూదులు వేస్తే ఆ ఆరటంగా అమ్మాయి వచ్చి బిడ్డ పాలు గురించి దోర్చి తాగుతుందంట. ఆ సూదులు అందులో పడిపోయినాయంట, చూసుకోకుండా తాగేసిందంట. అవికి బిడ్డకి కడుపులోకి వెళ్ళిపోయినాయంట. అప్పుడు అర్థం చేసుకున్నాడంట, అయ్యో నేను ఎంత పని చేశాను, ఏదో తినేస్తుంది అనుకున్నాను ఇలా అయిందా అని. అది స్టోరీ.
సూదులేం లేవు కదా పైన. అమ్మ నవ్వంత ఓపిక కూడా లేదు నాకు.
నవ్వకో, అప్పుడు బాగా పూర్వం చెప్పిన స్టోరీ చెప్పాను అంతే.
ఇది థర్డ్ డేనే కదా, C-సెక్షన్ కదా, నవ్వినా గట్టిగా బ్రీత్ తీసుకున్నా నొప్పి వచ్చేస్తుంది అసలు. నైట్ అయితే ఒక మనిషి హెల్ప్ కావాలి లేవాలంటే, టాయిలెట్కి అది పోవాలంటే మంచి మంచి లేవడానికి లిటరల్లీ అవ్వట్లేదు అసలు. రాత్రి అయితే షివరింగ్ వచ్చేస్తుంది ఫుల్ బాడీ అంతా. మళ్ళా
నీకు విషయం చెప్పనా, అప్పుల్లో అయితే 3 రోజుల వరకు మనిషిని పక్క తిప్పేవారు కాదు. ఇప్పుడేటి?
రాత్రి ఏమైందంటే కొంచెం ఇట్లా ఒత్తుకెళ్ళి పడుకున్న, పాలిద్దామని దానికి అలవాటు చేసుకుందామని ఇలా ఒత్తుకెళ్ళి పడుకొని మళ్ళీ ఇట్లా స్ట్రైట్ పడుకునేసరికి ఆ స్టిచ్చెస్ నుంచి తెలియకుండా షివరింగ్ వచ్చేసి ఒక 10 minutes ఏం అర్థం కాలే నాకు అసలు.
సో అమ్మ అయితే నా స్కూల్కి మాస్క్స్ ఆర్డర్ పెట్టింది, అవైతే వచ్చేసినాయి.
ఇంకో పాలు తాగు.
చూపి అమ్మ, ఇవన్నీ నా మాస్క్స్.
నచ్చాయా నీకు?
సో నేను ఒక్కొక్కటి అయితే వేసుకొని చూపిస్తాను మీకు. ఇదైతే ఫస్ట్ యూనికార్న్,
ఇప్పుడు మళ్ళీ కరోనా స్టార్ట్ అవుతుందంట.
అందుకే బాగుందా?
బాగుంది నాన్న.
అండ్ సెకండ్ ఏమో ఇది క్యూట్ యూనికార్న్
అది నాకు.
ఇలా. థర్డ్ ఏమో ఈ యూనికార్న్ అయితే నా ఫేవరెట్.
అది నాకు ఇంకా బాగా నచ్చింది.
తీనా నేను వీడియోలని? మరి చెప్పు మరి.
సో ఇదైతే నా థర్డ్ది మాస్క్.
తీయి పర్లే. పర్లే తీయి.
సో ఇది కూడా నాకు నచ్చింది, రెయిన్బో కలర్ వచ్చింది.
అది కూడా కావాలంటది.
అది వద్దులే. అది కావాలి. నా ఫేవరెట్ అది.
ఇదైతే నా ఫోర్త్ మాస్క్. ఫిఫ్త్ మాస్క్ ఇది
ఏ నా పింక్. నా ఫేవరెట్ కలర్ పింక్.
నా ఫిఫ్త్ కలర్, నా ఫిఫ్త్ మాస్క్ బాగుంది కదా ఇది.
ఎన్ని వచ్చినాయి నాన్న? 10 కదా.
10.
ఇదైతే ఫిఫ్త్ మాస్క్. ఎల్సా ఫ్రోజన్లో ఏమేమి ఉంటాయో అవన్నీ ఇందులో. ఇది ఎల్సాది ఫస్ట్ వన్, ఎల్సాది ఆనాది సిస్టర్స్ది సెకండ్ వన్ ఇలా. నెక్స్ట్ థర్డ్ వన్ ఎల్సా ఒకటి బాగుంది కదా.
ఏ
బాగుంది నాన్న ఇది.
అండ్ 2 బార్బీ ఇదైతే నాకు నచ్చింది ఇలా.
అది ఎలా ఉందంటే ఏ ఇంటికి ఎలా ఉంటాయి అనుకున్నావు? ఆ పేర్లు మన ఇంటికి అలా ఉంటాయి.
నీట్గా దాచుకో, స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాలి మాస్కులు ఇప్పుడు.
చూస్తున్నాను.
ఇదైతే నా లాస్ట్ ఇది first Barbie, second Barbie, last mask, last mask.
వస్తుంది ఇంకొకరు ఇంకొకరు అసలు ఎందుకు వస్తావా?
So ఇవే నా మాస్క్స్. సో ఇవే నా మాస్క్స్ అమ్మ ఆర్డర్ పెట్టింది.
పండగ చేసుకో, జాగ్రత్తగా పెట్టుకో పక్కన.
10 మాస్క్స్ కదా.
రేపు స్కూల్ స్టార్ట్ అయ్యాక వేసుకోవాలి రోజుకొకటి.
రోజుకోటి, 2 రోజులు కోటి.
మరి జాగ్రత్త పెట్టుకో.
ఎందుకు రోజుకోటి? ఫస్ట్ అయితే నేను తీసుకుంటా.
God bless you.
నాకు తుమ్ములు వస్తున్నాయి.
So bye.
ముళ్ళు అన్నావు, ముళ్ళు ఏంటి నాకు అర్థం కాలేదు.
ముళ్ళు కాదు, సూదులు.
సూదులా?
ఇప్పుడు తల్లి ఏం తింటే బిడ్డ అదే విరసనాలు అవుతాయి. నువ్వు గోంగూర తిన్నావు అనుకో పచ్చగా వెళ్తారే, బీరకాయ తిన్నానుకో అలాగే వెళ్తారు. అలాగే ఆవిడ ఆరాట్లో తాగిన సూదులు కడుపులోకి వెళ్ళిపోయినాయి కదా, అవి పాలలోంచి
లేచేసాడు.
బిడ్డ కడుపులోకి వెళ్ళిపోయినాయి.
ఆహా.
నానా ఎలా ఇచ్చినా నాన్న బంగారు తల్లి వచ్చుకున్నాను ఎత్తుకోలేదు నాన్న. బాబు నా బంగారు తల్లేది.
రియోగాడికి ఏం అర్థం అవ్వట్లేదు ఏం జరుగుతుందా అని.
నాన్న చిన్న బేబీ నాన్న, చిన్న తల్లి ఏది వచ్చిన కానీ ఎత్తుకోలేదు బంగారు తల్లిని.
ఏ సైలెంట్ ఉండరా, వీడియో తీస్తున్నా.
నాన్నలు
పాపం మా అమ్మ హాస్పిటల్ ఎత్తుకోవడానికి టైం కుదరలేదు పాపం. ఇంట్లో వంట చేసుకొని రావాలి, మళ్ళీ నా దగ్గర రావాలి. పడుకుందా లేచిందా?
నవ్వుతుంది. నా మాట అడిగింది నవ్వుతుంది. మా అమ్మమ్మ అంటే అర్థమైపోయింది అప్పుడే. బాబు నవ్వుతుంది చూడు తల్లి.
నువ్వు ఆగు, నేను ఆపడానికి వస్తున్నావు
బేబీ నానా, బేబీ బేబీ
ఆడికి ఇందా నుంచి వాయిస్ వినబడుతుంది, నిన్నటి నుంచి మనిషి కనబడతలేదు రియోగాడికి.
బేబీ నానా తప్పు.
ఇది ఏడ్చినప్పుడల్లా ఆడు తెగ వెతికేసుకుంటున్నాడు ఎక్కడి నుంచి సౌండ్ వస్తుందా అని.
అవి రాత్రి ఏడితే ఇక్కడ కట్టేసాం కదా, గింజేసుకున్నాడు.
అదే వచ్చాడు, వచ్చి వెతికేసుకుంటున్నాడు ఎక్కడి నుంచి.
ఇందాక పడుకుంది కదా, ఏడ్చింది మా. ఈడు నీ స్నానం చేసుకుంటున్నా, ఈడు
చింతల్లి చూడు నాన్న, చూడు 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 బంగారు తల్లి.
వెతుక్కేసుకుంటుండు మంచం ఎక్కేసి.
సరే పాలు
అది ఇంకా లేవు.
పడుకొని మా లేచి తీస్తాలే,
అంగో అదిగో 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 అదిగో.
ఇంకో ఇలా అంటే
ఇంకా డ్యూటీ ఎక్కాలి మనం ఇంకా ఒకరి తర్వాత ఒకరు. ఇంకా
నానా రాదు నాన్న చూడమ్మా అన్న ఇలా ఇలా.
నిన్ను ఈ టైంలో జోకులు వేయొద్దని చెప్పా, నేను నవ్వలేనని చెప్పా.
అమ్మమ్మ అంటే చాలా ఇష్టం.
లేస్తుంది పడుకుంటుంది, లేస్తుంది పడుకుంటుంది.
ఇందాక అక్క పాలు పట్టింటుంటే ఇలా చూస్తుంది కదా
ఇంకా ఇలా ఇలా చిరాకేసేస్తుంది.
మా అమ్మమ్మ. అమ్మ
బాత్రూమ్ పోయింది మా, చిరాకేసేస్తుంది, ఇలా చూస్తుంది, కోపంగా చూస్తుంది, ఇట్లా
పడుకుంటుందమ్మా.
లేస్తుంది పడుకుంటుంది.
రియో రియో ఎవరీడు ఎవరీడు ఎవరీడు? వీడికి అర్థం అవ్వట్లేదు ఏం జరుగుతుందో అనేది.
మబ్బుగా వస్తుంది, వెళ్ళి వర్షం పడుతుందేమో.
కాదు, చీర మార్చువా? నిన్నటి నుంచి అదే చీర.
ఎక్కడ కుదురుతుంది? పొద్దున్నుంచి అలా చేసుకోవడమే సరిపోతుంది. మా ఎక్కడ మార్చాలి?
మరి బాలింతరాలు ఉండేలా.
బాండ్రా ఇంట్లో ఎంత చేసిన పని అలా వస్తానే ఉంటుంది, తరుగుతూనే ఉంటుంది.
మరేమనుకున్నా బాలింతరాలు అంటే అంతే.
ఇప్పుడు ఇంకా మీ అమ్మాయి బట్టలు నానబెట్టాను, ఇప్పుడు జాడించేసి అప్పుడు స్నానం చేస్తాను.
డెటాల్ తెప్పించి మాడుతోని.
తెచ్చాను నేను, తీసుకొచ్చాను.
తెచ్చావా? తెచ్చే బట్టలు పైన మబ్బేసింది.
ఇంక వెళ్తున్నాను, వెళ్ళి తీసుకొచ్చేస్తాను. పాప బట్టలు పైనేను ఇప్పుడే వేస్తాను, నీళ్ళు వచ్చేస్తాను బేగ.
కాదు, అక్కడ మబ్బేసేసింది.
Subscribe now and press the bell icon. Never miss an update.